Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
కట్టుకున్నోడు పోయాడు, కన్న బిడ్డ జైలు పాలయ్యాడు. నా బతికిలా అయిందండి భగవంతుడా. రాంబాబుని తలుచుకుంటే నాకు ఏడుపు వస్తుంది అత్తయ్య.
మీరు అనవసరంగా కంగారు పడకండి, మన రాంబాబుకి ఏం కాదు.
మా నాన్న కోలా రాంబాబుని ఉరి తీస్తారంటున్నారు సౌమ్య.
వాళ్ళంటే సరిపోతుందా? ముందు పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి కదా.
మధ్యలో ఈ పోస్ట్ మాస్టర్ ఆవిడ.
పోస్ట్ మాస్టర్ కాదత్తయ్యా, పోస్ట్ మార్టం
అంటే ఏంటి?
చనిపోయిన వాళ్ళు ఎలా పోయారు, మామూలుగా పోయారా లేక ఆత్మహత్య చేసుకున్నారా లేక హత్య, ఇవన్నీ పోస్ట్ మార్టంలోనే తెలుస్తాయి.
ఏంటో ఇదంతా గందరగోళంగా ఉంది.
సరే, రేపు ఆ రిపోర్ట్ రాగానే మన రాంబాబు హత్య చేశాడో లేదో అంతా తెలిసిపోతుంది. ఇలా భోజనం మానేసి ఏడుస్తూ కూర్చుంటే మీ ఆరోగ్యం పాడవుతుంది కదా, లేచి భోంచేయండి అత్తయ్యా.
ఎట్టా తిందే, వాడు ఎలా ఉన్నాడు, జైల్లో ఏం చేస్తున్నాడో, తిన్నాడో లేదో.
ఒరేయ్ కోలా, ఇన్నాళ్ళు అందరినీ నా కాళ్ల కింద పెట్టుకున్నా, అలాంటి నన్ను నీ కాళ్ల కింద తలగడలా వేసుకుంటావా? చెప్తా నీ పని. ఓం ఫట్ స్వాహా.
మావా, ఏంటా సౌండ్?
పిడుగుబండి సౌండ్ వచ్చింది.
అది పిడుగు సౌండ్ కాదు, పిస్టాల్ సౌండ్.
ఏదో సౌండ్. ఆ రాంబాబు గారిని ఉరి తీసినట్టు బ్రహ్మాండమైన కలగన్నాను, అనవసరంగా మెలకు వచ్చేసింది. మావా, ఇదేంటి?
నువ్వు పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేస్తున్నావా, పోలీసు ఉద్యోగం చేస్తున్నావా? చి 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 పోలీసు వాడివై ఉండి ఇది ఏంటని అడగడానికి సిగ్గులేదురా. ఇది తుపాకీలో ఉండే తోటారా సన్నాసి.
ఆహా, ఇప్పుడు అర్థమైంది. ఈ గన్ ఎవరో పేల్చుంటారు. ఇప్పుడే వస్తా.
ఏరా, గన్ ఎవరు పేల్చారు?
సార్
మేము పేల్చలేదు సార్.
ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది? తూటా బయటికి ఎలా వచ్చింది?
మాకు తెలియదు సార్.
అమ్మా, అయ్యో, అబ్బా, అమ్మా, అబ్బా.
సెల్లుకు తాళం వేస్తుంటే మేము ఎలా పేలుస్తాం గన్ను?
ఆ సంగతి ముందే చెప్పి ఉండొచ్చు కదరా ప్రియమైన రౌడీలు. అనవసరంగా నన్ను బాది బాది మీ ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకున్నారు. బాగా అలసిపోయారు, నిద్రపోండి. రేపు కలుద్దాం. Good night.
అగ
అబ్బో,
లాఠీ తీసుకో, వెళ్ళు.
Thank you. అమ్మా, అబ్బా, అమ్మా, మావా, వాళ్ళు పేల్చలేదంట.
ఆ ఈ సంగతి వాళ్ళు నిన్ను పేల్చాక తెలిసిందా? పోలీసోడివై ఉండి రౌడీలు తన్నారని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదురా. పొద్దున్నే వాళ్ళ సంగతి తెలుద్దాం, పోయి పడుకో.
ఏంటి వాళ్ళ సంగతి నువ్వు తేల్చేది? వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేలుస్తారు. అమ్మా, అబ్బా.
ఓం ఫట్ స్వాహ. ఏ రాంబాబు, నిన్నే.
అబ్బా, కల్లో కూడా నువ్వేనా?
రాంబాబు, ఇది కల కాదు. ఆ
కల కాదా?
నేను గంగారాంని.
నువ్వా? నన్నెందుకు ఇలా ఏడిపిస్తున్నావు?
అరవకుండా దగ్గరికి రా. రా.
ఆ అమ్మో, దగ్గరకు వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మర్డర్ చేస్తావేమో.
చెయ్యను, నిన్నొకటి అడగాలి.
అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు.
ఒరేయ్, మర్యాదగా నువ్వు దగ్గరకొస్తావా లేక నేనే లోపలికి రానా?
ఆ వద్దు వద్దు, నువ్వు లోపలికి రావద్దు, నేనే వస్తాను. చస్తానా? గంగారాం, హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను. నువ్వే చంపావంటే ఎవరూ నమ్మట్లేదు సరిగదా. నేను పిచ్చోడని అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు.
ముందు నీ గోలాపి హైదరాబాదుకెలా వెళ్లాలో చెప్పు.
హైదరాబాద్ కా? అక్కడెవరిని హత్య చేయాలి బాబు?
హత్య చేయడానికి కాదు, అర్జెంటుగా మలబారు బాబాని కలుసుకోవాలి.
మలబార్ బాబానా? చాకోబార్ బాబాలాగా వాడెవడు?
అవన్నీ నీకనవసరం. అర్జెంటుగా హైదరాబాదు ఎలా వెళ్లాలో చెప్పు.
అమ్మా చెప్పను, చెప్పను కాక చెప్పను.
చెప్పవు? చెప్పకపోతే నీ ప్రాణాలు తీస్తా.
గంగారాం ప్లీజ్, గంగారాం నన్ను వదిలిపెట్టు, నన్ను చంపకో ప్లీజ్.
హైదరాబాదు ఎలా వెళ్లాలో చెప్పు.
చెప్తాను, చెబుతా చెబుతా ప్లీజ్
ఆ ఆ అది అలా దారికి రా.
చెప్తాను. కానీ చెప్పే ముందు ఒక చిన్న విషయం.
ఏమిటి?
నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరు తీసేస్తారు. అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో. వాళ్ళు నిన్నేమి చేయరు. ఎందుకో తెలుసా? నువ్వు బొమ్మవు కదా, బొమ్మని ఉరి తీయరు.
నేను బొమ్మని కాదురా, గంగారాంని. మర్యాదగా నాకు హైదరాబాద్ కి దారేటో చెప్పు. If not I will kill you. ఓం ఫట్ స్వాహా.
వార్నియా, నీకు ఇంగ్లీష్ కూడా వచ్చాన్నమాట.
You rascal, don't waste my time.
Sorry sorry.
చెప్పు, స్టేషన్ ఎక్కడా?
ఇదేగా స్టేషను.
రేయ్, నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు, రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్కి ట్రైన్లు ఏముంటాయి? గోదావరి గౌతమి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాయి.
అలాగా, అయితే బస్ స్టేషన్ ఎక్కడా?
ఆ బస్ స్టేషన్ ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే బ్రిడ్జ్ వస్తుంది. అక్కడి నుంచి ఫర్లాంగ్ దూరంలోనే bus station.
Good, very good. ఓం ఫట్ స్వాహా.
గంగారాం వెళ్ళొద్దు, గంగారాం వెళ్ళిపోవద్దు, గంగారాం నన్ను ఇలా ఉరికంబలో ఇరికించి నువ్వు మాత్రం స్టైల్ గా ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావా? గంగారాం ఆగు, గంగారాం, గంగారాం. ఒరేయ్ కోలా నూకరాజు లేవండ్రా, పిలిచేది మిమ్మల్నేరా. దున్నపోతల నిద్రపోతే రండిరా రండి.
ఏంట్రా చెవి కోసిన మేకల తోక పీకల కూతులారుస్తున్నావు, ఏమైంది?
ముందు వాణ్ణి ఆపండి, ఆ బొమ్మని, అదే ఆ గంగారాం కండి.
ఎవరిని?
మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఏడు బొమ్మ నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా?
ఆ అవును, అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
చిన్నారి పొన్నారి బొమ్మ నడుచుకుంటూ నడుచుకుంటూ పోయిందా?
ఒరేయ్ వాడు వెళ్ళిపోతున్నాడంటే పాటలు పాడతావేంట్రా? ఆపు.
ఎక్కడికి?
బస్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్తాన్నాడు.
అంతే కదా, నువ్వే వర్రీ కాకు, రిజర్వేషన్ దొరక్క అదే తిరిగి వస్తుంది. హాయిగా పడుకోమ్మా. రామా మనం పడుకుందాం పదా.
పద పద.
నీ అబ్బా, నేను చెప్తే వినిపించుకోరేంట్రా?
చెడగొట్టారు.
ఓం ఫట్ స్వాహ.
Good morning sir.
Good morning. Post mortem report వచ్చిందా?
అది తీసుకురావడానికి నూకరాజు గారు వెళ్ళారు సార్.
రాంబాబు ఎలా ఉన్నాడు?
పిచ్చి బాగా ముదిరిపోయింది సార్, కావాలంటే లోపలికి వచ్చి చూడండి.
ఆ గంగారాం గాడు నన్ను వదిలేసి హైదరాబాద్కి జంప్ అయిపోయాడు. ఈ పాటికి సూర్యాపేట దాటేసి నకిరేకల్ వెళ్ళిపోయింటాడు. ఒరే గంగారాం, నువ్వు నకిరేకల్ దాటేసి నన్ను నరకంలోకి తోసేసావు కదరా.
రాంబాబు
సార్ మీరా? సార్, ఆ గంగారాం గాడు అదే నా బొమ్మ హైదరాబాద్ ఎలా వెళ్ళాలని అడిగి రాత్రి పారిపోయాడు సార్.
హైదరాబాద్ కా?
అవును, అక్కడెవరో మలబార్ బాబాను చూడాలట, అందుకని వెళ్ళాడు సార్.
మలబార్ బాబానా? వాడి గురించి నీకెలా తెలుసు?
నాకు తెలవదు, ఆ గంగారాం నాకు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను.
రాంబాబు మళ్ళీ మొదటికొచ్చావా?
రాంబాబు,
సౌమ్య, లక్ష్మి సరిగ్గా టైంకి వచ్చారు, రండి రండి. మరే ఆ గంగారాం గాడు అదే అమెరికా నుంచి నువ్వు పంపిన బొమ్మ రాత్రి హైదరాబాద్ పారిపోయాడు.
బొమ్మ ఏంటి, హైదరాబాద్ పారిపోవడం ఏంటి? ఏం మాట్లాడతావు రాంబాబు?
నీకు కూడా మెంటలొచ్చిందా? నా మాట నమ్ము, నేను చెప్పేది నిజం. రాత్రి ఈ దరిద్రుడు కోలాగాడు కూడా ఇక్కడే పడుకున్నాడు. అర్జెంటుగా బస్ స్టాండ్కి వెళ్ళి ఆ బొమ్మను ఆపరా అంటే వీడు వినిపించుకు చావలేదు.
మహేష్, మన రాంబాబు ఏంటి అద్దంలో మాట్లాడుతున్నాడు?
He's become mad.
ఆహా, ఐదు రోజులు ఆలస్యమైన చాలా కరెక్ట్ కన్ఫర్మ్ చేశారు. Sorry sir.
Sir good morning sir. Post mortem report sir.
Very good.
అందులో ఏమున్నా నేను చెప్పేది ఒక్కటే, ఆ జనార్దన్ సేట్ని చంపింది నేను కాదు, ఆ గంగారాం గాడే.
Cause of death due to massive heart attack. Rambabu నిర్దోషి.
లక్ష్మి సార్, ఈ విషయం మీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను సార్.
సార్, నాకేదో అనుమానంగా ఉంది, మీరు రిపోర్ట్ సరిగ్గా చూడలేదనిపిస్తుంది.
నాది same feeling sir.
Shut up. ముందు రాంబాబును వదిలేయండి.
ఇంకా అక్కడే నిలబడ్డావే, ఆయన చెప్పింది వినపడలేదా? చెవిటి మాలకు వెళతానంది.
ఏంటా చూపు? కళ్ళు బైర్లు గమ్మి ఒక తాళం కప్ప రెండు కప్పలా కనపడుతుందా? తీ తీగా బాబా, తీ తీ. సార్, వెళ్ళబోయే ముందు మీకు విషయం చెప్పాలి.
ఏంటి రాంబాబు?
రాత్రి పక్క సెల్లోడి దగ్గర చెరో ఐదు వేలు లంచం పట్టేసి వాళ్ళని వదిలేశారు.
సార్ ఇతను అబద్ధం చెప్తున్నాడు సార్. మా మీద కోపం కొద్దీ ఫిట్టింగ్ పెట్టి ఇరికిస్తున్నాడు సార్.
అదే విషయం మీ ఎస్పీ గారికి చెప్పి వీళ్ళిద్దరు ఉద్యోగాలు ఫట్ అనిపించండి. వస్తాను. చిచి, జీవితంలో ఇంకెప్పుడు ఇక్కడికి రాను. దా లక్ష్మి.
రాంబాబు, వెళ్లే ముందు నిన్నో విషయం అడగాలి.
ఏమిటది?
మలబార్ బాబా గురించి నీకెలా తెలుసు?
నిజం చెప్పనా?
నిజమే చెప్పు.
మళ్ళా మీ కోపం రాకూడదు.
రాదు.
మరి ఎవరితోనూ చెప్పకూడదు.
ఎవరితోనూ చెప్పను.
ఆ గంగారాం గాడే చెప్పాడు.
ఏమైంది మహేష్? ఎవరో బాబా అంటున్నావేంటి?
ఎవరో బాబా కాదు, మలబార్ బాబా.
ఎవరు ఎవర్రా నన్ను పిలిచింది?
మలబార్ బాబా, నేను గంగారాంని.
నువ్వా గంగారాం? యావత్ దేశాన్నే గడగడలాడించిన మాఫియా సామ్రాజ్యానికి రారాజువైన నువ్వు ఓ చిన్న బొమ్మలో దాక్కోవలసిన కర్మ పట్టింది.
ఇదంతా నాకు నువ్వు నేర్పిన పరకాయ ప్రవేశ మంత్ర ప్రభావం. ఓ నెల రోజుల క్రితం పోలీసులు నన్ను కాల్చి చంపారు. చనిపోయే ముందు గత్యంతరం లేక ఈ బొమ్మలో ప్రవేశించాను. నేను వీలైనంత త్వరగా మనిషి రూపంలోకి రావాలి.
నువ్వు మనిషి రూపంలోకి రావాలా? ఎందుకు?
నన్ను చంపిన ఆ ఇన్స్పెక్టర్ మహేష్ మీద ప్రతీకారం తీర్చుకోవాలి. అంతేకాదు బాబా, నేను ఈ దేశంలో ఎన్నో విధ్వంసాలు సృష్టిస్తానని నా పాకిస్తాన్ మిత్రుల దగ్గర నుంచి డబ్బు తీసుకున్నా. అందుకే నాకు మనిషి రూపం కావాలి బాబా.
చూడు, ఒకసారి నీకు భయపడి పరకాయ ప్రవేశ మంత్రం నేర్పించి నేను చాలా తప్పు చేశాను. ఇక మీదట అలాంటి పొరపాటు చెయ్యను.
బాబా, నువ్వెవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
ఒరే మూర్ఖుడా, నువ్విప్పుడు బొమ్మవి, నువ్వు నన్నేమీ చేయలేవు.
మలబార్ బాబా,
పోరా, బయటికి పో, లేకపోతే నేనే నీ మెడ పట్టుకుని బయటికి విసిరేస్తా. ఆ అబ్బా, ఆ గంగారాం, నన్ను వదిలిపెట్టు.
బాబా నేను